వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లే లక్ష్యంలో భాగంగా నేడు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఆరవ డివిజన్ పరిధిలోని పరిమళ కాలనీ మరియు సురేంద్రపురి ప్రాంతాల్లో ఒక కోటి పది లక్షలతో సీసీ రోడ్డు మరియు డ్రెయిన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు. వీటితో ప్రాంత ప్రజలకు నాణ్యమైన రహదారి, మురుగునీటి పారుదల సౌకర్యాలు కల్పించబోతున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ప్రజల నిత్య జీవితానికి అవసరమైన మౌలిక వసతులు కల్పనే మా ప్రధాన ధ్యేయమని, ఏ ఇబ్బందులు పడుతున్నా ప్రజల కోసం పక్కా సీసీ రోడ్లు, డ్రైన్ నిర్మిస్తున్నామని, అభివృద్ధి పనుల విషయంలో ఎలాంటి రాజీ పడట్లేదని, ఇది మా ప్రామాణికతకు నిదర్శనమని వివరించారు. ప్రతి డివిజన్లో ప్రజలకు అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, ప్రజలతో నేరుగా మాట్లాడి సమస్యలు తెలుసుకొని పరిష్కార మార్గం చూపుతున్నామని అన్నారు. చారిత్రాత్మక వరంగల్ నగరాన్ని తెలంగాణ రాజ రెండవ రాజధానిగా చేయాలన్నదే ప్రభుత్వ సంకల్పంతో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ నగర అభివృద్ధి, వరంగల్ విమానాశ్రయం, మెగా టెక్స్టైల్ పార్క్, భద్రకాళి దేవస్థానం, underground drainage, outer ring road, railway అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ఈ డివిజన్కి మామ్నూర్ ఎయిర్పోర్టుతో అభివృద్ధిలో చాలామందికి వెల్ వెళుతున్నాను. నేను పుట్టి పెరిగిన ఈ గడ్డకు అభివృద్ధి చేస్తాను అన్నారు. మీకు ఏ సమస్యలు ఉన్నా నా వద్దకు వచ్చి పరిష్కరించుకోవాలన్నారు. ప్రతిపక్షాలు చెప్పే అసత్యాలను, అబద్ధాలను నమ్మి మోసపోవద్దని, కేవలం ఈ డివిజన్కు ఇప్పటికే యాభై ఆరు డివిజన్కి దాదాపు ఒక కోటి అరవై లక్షల రూపాయల నిధులు కేటాయించామని, అభివృద్ధికి అధికారులకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ సిరంగి సునీల్, డివిజన్ అధ్యక్షుడు కొంక హరిబాబు, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి శనిగరపు అనిత పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.